కానీ ఆరోగ్యము కొనలేము. మందులు వేసుకున్నంత మాత్రాన ఆరోగ్యము గ్యారంటీ అనడానికి లేదు. ఈ కరెంట్ ఆఫీస్ కాడ బ్యాంక్ ఎదురుగా ఉన్న ఒక కరెంట్ సామాన్ల మీద ఉంది కదా, రాజస్థాన్ వాళ్ళది. అందులో ఒక ఆయన ఉండేది, ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడు, వాళ్ళ నాన్న. మందులు రియాక్షన్ అయినాయి, రియాక్షన్ అయినాయి అయ్యి చర్మం అంతా తింటం మొదలుపెట్టి పుండ్లు పుండ్లు అయినాయి. వాటి గురించి లక్షలు ఖర్చు పెట్టాడు, లక్షలు ఖర్చు పెట్టాడు. లాస్ట్కి వచ్చారు బ్రతకలే. ఆరోగ్యం కావాలని వేసుకున్న మందులే అనారోగ్యాన్ని సృష్టించాయి. ఆ అనారోగ్యంతో మనిషి చచ్చిపోయాడు. కాబట్టి మందులే సర్వస్వం అనుకోకండి, డబ్బులే సర్వస్వం అనుకోకండి, సహాయం చేసే దేవుడు సర్వస్వం అనుకోవాలి. నమ్మితే స్తోత్రం చెప్పండి. ఆహారం కొనగలం మనం, ఆయుష్ కొనలేం. మందులు కొనగలం, ఆరోగ్యాన్ని కొనలేం. మంచాన్ని కొనగలం, నిద్రని కొనలేం. పుస్తకాన్ని కొనగలం, ఏమండి జ్ఞానాన్ని కొనలేము. ఇదంతా ఒకే మాట చుట్టూ చెప్తున్నాను, యెహోవా వలన మనకు సహాయము. ఆ సహాయం రావాలంటే మనం ఆయన మీద ఆధారపడాలి.